హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ శుభోదయం. టైం వచ్చి 9 అవుతున్నది. పూజ కంప్లీట్ చేసుకోవాలి. ఈ రోజు శనివారం, వారానికి ఒకసారి నేను గుడికి పోతా. హనుమాన్ గుడికి 2 అగరబత్తులు తీసుకుని పోతా. వీలున్నప్పుడు అనుకో నూనె దీపం తీసుకుని పోతా. చలో, జై శ్రీరామ్. ఇదిగో కనబడుతుంది మా గుడి, హనుమాన్ గుడి. ఏం తాత, అయిపోయిందా డ్యూటీ లేదా?
ఇంకేడ అయింది ఇంకా గేట్.
ఇప్పుడు పంతులు రాలేడు, మైక్ పెట్టలేడు. శ్రీరామ్ జై శ్రీరామ్, జై హనుమాన్. మామ గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. ఇప్పుడైతే నేను టిఫిన్ చేయడానికి పోతున్నా. టిఫిన్ చూపిస్తా ఏమేమి తింటాను. అరే నీ దొబ్బుతున్నావా? ఏమన్నా దోశ? ఓ దోశ, దోశ.
నాకేం తక్కువ రా? నాకేం తక్కువ చెప్పండి రా. మీ అందరికన్నా బాగానే ఉంటాను.
మంచిగా కొడుతున్నావు, అందంగా ఉన్నావు. క్వింటల్కు 600. మళ్ళీ తీసుకుంటే తగ్గుతాయి.
కట్ చేపిస్తారా మళ్ళీ?
కాలబెట్టను కాదు, ఆడ ఎప్పుడైనా సరే గానే ఉంటా. రైపల్ రోడ్ల లాస్ట్ అదే ఉన్నది కఠిన మిషన్. బండి దొరకలేదా? అలా ఎప్పటికైనా సరే కోపం ఎక్కువ ఉన్నది వాళ్ళకి. అలా చేస్తారే బా.
నాటకాలు చేస్తుర్రే.
అదే.
ఇప్పుడు తోలుకొస్తా నేను.
సజ్జవారం నాడు క్వింటల్ 2 క్వింటలు అమ్మ. దెబ్బ పెట్టిన వాళ్ళకి వేసుకుంటావా?
జరగవు మరి తాగు మీకే.
ఎవరు మంచి దున్నపోతు.
పట్టుకుంటే జరగవు.
అది కూడా కరెక్ట్ కదా సార్.
రోకల్ లెక్కలను ఒక్కొక్క రెట్ట వచ్చిపోయింది తిరిగి తిరిగి. ఈ రోజు కూడా అంతే. వస్తాడేమో, వచ్చినప్పుడు ఆగుతా.
బెల్లం వచ్చినప్పుడు కారం గిట్లా వస్తుందంట.
అంతే అంతే అంతే. సరే, స్నాప్ ఏం లేదు. నేను చేసే డైలీ చేసే వ్లాగ్ ఏం చేస్తానో, డైలీ పని ఏం చేస్తానో అది పెడతా యూట్యూబ్లో.
బాగా పెడతాడు.
లైవ్.
లైవ్ ఏం లే, వీడియో.
మాకు కూడా చెప్తున్నాడు అన్న, పైసలు వస్తే మేము కూడా చేస్తాం.
పైసలు ఎన్ని వస్తున్నాయి?
పైసలు నెలకు ఒక 90,000 వస్తాయి నాకు యూట్యూబ్.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
90,000 అన్న.
అందరు అనుకుంటారు
ఎంత?
నీకుందా అన్న ఫోన్? ఐఫోన్ ఉందా? ఐఫోన్ ఉందా?
డబ్బా ఫోన్
అన్నా నువ్వు కొనాలంటే కొంటావు, డబ్బా ఫోన్ ఎందుకే?
డబ్బా ఫోన్ 3 సార్లు.
లేవా చేతులకు రింగులు ఏం లేవు. ఇక చూడే జర పటేల్ మన గోల్డ్ షాపు వస్తున్నాడు ఇక.
నాకేం తక్కువ? నాకేం తక్కువ చెప్పండి రా. మీ అందరికన్నా బాగానే ఉంటారు.
జై Sevalal hotel. Hi bro, hi.
అన్న నమస్తే. మూడు చాయ్.
ఎంతమంది ఉంటారు మొత్తం?
ఎందుకు ఇక్కడ చాయ్ ఇక్కడనే తాగుతావు?
ఇక్కడ చాలా బాగుంటుందని.
అంటే ఇది స్పెషలా?
స్పెషల్, ఈ ఏరియాలో బాగుంటుంది.
ఓకే ఓకే, అందరికీ.
వట్పల్లి.
వట్పల్లినా? Okay okay.
Walking కూడా పోతాడే, పెద్ద చల్ల చలిలో నీ అమ్మ, ఓ చల్ల చలి పెడుతున్నది. వాకింగ్ పోతే ఈడికి వచ్చి 2 గంటలు నడుస్తామా? ఇక్కడ 6 అవుతున్నది, 7 అవుతున్నది. ఇంటికి రాగానే మళ్ళీ పని ఉంటది కంటిన్యూ. రైట్ మళ్ళీ అన్న.
జిమ్ పోవాలా నువ్వు?
ఏ జిమ్ బాగా పోతాడు అన్న.
అంటే ఈయన ఈయనని.
నాకు ఇగో పొద్దుగాల లేచి నుంచి పని ఉండదు అన్న మాకు. జిమ్ కాదన్న, ఈడు మంచిగా సన్న బియ్యం నున్న తింటాడు తెలుసా? ఇగో ఇది చూడు ఎట్లున్నది.
జిమ్ పోవాలి, మస్తు బాడీ వస్తుంది జిమ్ పోతే.
జై సేవాలాల్ హోటల్. పొద్దుగాల లేచి ఉంటే హోటల్ దర్శనం చేసుడు అవుతున్నాం మనది. ఈ వీడియో ఫుల్ దాకా చూసి లైక్ కొట్టినందుకు, షేర్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు thank you so much. నాకైతే ఇప్పటి నుంచి వ్యూస్ పెరుగుతున్నాయి. నమస్తే అందరికి. అలాగే ఇప్పటి నుంచి నా వీడియోస్ వైరల్ అవుతున్నాయి. చూసిన దాకా లైక్ కొట్టినందుకు పేరు పేరున ధన్యవాదములు.